హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనకు మరొక సంస్థ అంటే వాతావరణ సంస్థ దాని యొక్క రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే భారతదేశంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో వాతావరణం అంటే వర్షాలు ఎలా ఉండబోతున్నాయని పూర్తి సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. అంటే దాని యొక్క అందాజ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అంటే ఎక్స్పెక్టేషన్ అంటే వర్షాలు ఎలా ఎలా ఉండబోతున్నాయి అనేది అయితే ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే భారతీయ వాతావరణ సంస్థ అనేది ఏప్రిల్ అయితే దాని యొక్క మొదటి రిపోర్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దాని యొక్క రిపోర్ట్ కూడా మనం అప్పుడైతే చూద్దాం. కానీ ఇప్పుడైతే దక్షిణ కొరియాకు చెందిన వాతావరణ సంస్థ అనేది దాని యొక్క రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో అది ఏం చెప్తా ఉందనేది పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఖచ్చితంగా ఇది మనకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. మంచి వర్షాలు పడతా పడతాయి అనేది అయితే చెప్పడం జరిగింది. సో ఏ నెలలో ఎంతెంత వర్షపాతం ఉండబోతుంది అని పూర్తి వివరాలు మనం అయితే ఈ వీడియో అయితే చూద్దాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ అయితే చేయండి. దక్షిణ కొరియాకు చెందిన వాతావరణ సంస్థ అయిన ఎపెక్ అయితే ఈ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎపెక్ ప్రకారం అయితే భారతదేశంలో రెండు వేల ఇరవై ఐదులో సరాసరి కంటే కూడా కొద్దిగా ఎక్కువనే వర్షపాతం ఉండేటట్టయితే చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎపెక్ ప్రకారం ఏప్రిల్ నుంచి జూన్ వరకు చూసుకున్నట్లయితే కొద్ది వరకు మనకు ప్రీ మాన్సూన్ వర్షాలు అయితే పడతాయని అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏ రాష్ట్రాల్లో పడతాయంటే ఏప్రిల్ నుంచి జూన్ వరకు దక్షిణ గుజరాత్, గోవా, కర్ణాటక, ఉత్తర కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్రలో అక్కడక్కడ అప్పుడప్పుడు ఈ చిరుజల్లులు అంటే ప్రీ మాన్సూన్ అంటే అవకాళి వర్షాలు అయితే పడే అవకాశం ఉన్నట్టయితే చెప్పింది. ఆ తర్వాత మనము ఓవరాల్గా మనకు వర్షాకాలం వచ్చేసి మనకు జూన్ టు సెప్టెంబర్ మనకు చూసుకున్నట్లయితే మనకు రాయలసీమ, దక్షిణ కర్ణాటక, తమిళనాడు, కేరళలోని కొంత భాగంలో తక్కువ వర్షపాతము అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే ఈ వర్షాకాలం ఏదైతే రెండు వేల ఇరవై ఐదులో వర్షాకాలము జూన్ నుంచి సెప్టెంబర్ వరకు తక్కువ వర్షపాతం ఉండే ప్రా ప్రాంతాలు కనుక మనం చూసుకున్నట్లయితే రాయలసీమ, ఆ తర్వాత దక్షిణ కర్ణాటక, తమిళనాడు, కేరళలోని కొంత భాగంలో తక్కువ వర్షపాతం ఉండే అవకాశం ఉన్నట్టయితే చెప్పడం అయితే జరిగింది. కానీ ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇండియాలో మాత్రం సాధారణ కంటే కొద్దిగా ఎక్కువ వర్షపాతం ఉండే అవకాశం ఉన్నట్టయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఆ తర్వాత మనకు మనకు జూన్లో అయితే మాన్సూన్ అయితే నైరుతి ఋతుపవనాలు అయితే స్టార్ట్ అయితే అయితే సో జూన్లో మనకు మంచి వర్షపాతం పడే అవకాశం ఉన్నట్టయితే చెప్తా ఉంది. ముఖ్యంగా ఇక్కడ జూలైలో చూసుకున్నట్లయితే మనకు జూలైలో తమిళనాడులోని చాలా ప్రాంతాలు, ఆ తర్వాత దక్షిణ కేరళలోని కొంత భాగంలో తక్కువ వర్షపాతం పడే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత ఎక్కువ వర్షపాతం జూలైలో ఎక్కువ వర్ష ఎక్కువ వర్షపాతం పడే ప్రాంతాలను మనం చూసుకున్నట్లయితే గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్లో ఎక్కువ వర్షపాతము పడే అవకాశం అయితే ఉంటుంది. అయితే తెలుగు రాష్ట్రాల్లో మాత్రం సాధారణ వర్షపాతం పడే అవకాశం ఉన్నట్టయితే చెప్తా ఉంది. ఆ తర్వాత ఆగస్టులో మనం చూసుకున్నట్లయితే సరాసరి కంటే తక్కువ వర్షపాతం ఉండేటట్టయితే తెలుస్తుంది. అంటే ఓవరాల్ భారతదేశంలో ఆగస్టు నెలలో సరాసరి కంటే తక్కువ వర్షపాతం ఉండేటట్టయితే తెలుస్తూ ఉంది. ఇక సెప్టెంబర్లో చూసుకున్నట్లయితే మనకు వర్షపాతం కురిసేటట్టు అయితే మనకైతే తెలుస్తూ ఉంది అనమాట.
ఇంకా సెప్టెంబర్లో చూసుకున్నట్లయితే మంచి
అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే గుజరాత్, మధ్యప్రదేశ్, మధ్య భారతదేశంలో అధిక వర్షాలు సెప్టెంబర్ నెలలో పడతాయని ఇక్కడైతే మనకు ఏపెక్ అనే సంస్థ అయితే తెలుపుతూ ఉంది. అయితే ఇంకా క్లియర్గా తెలవాలంటే మనకు ఏప్రిల్లో అయితే భారతీయ వాతావరణ సంస్థ దాని యొక్క మొదటి అందాజ అయితే వస్తుంది. అప్పుడైతే పూర్తి వివరాలు అయితే చూద్దాము. సో ఇంకో విషయం ఏంటంటే ఈ కాటన్ సీడ్స్ వచ్చేసి ఖచ్చితంగా ప్రతి రైతు పెట్టండి. సో మీకు స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరైతే సీడ్ ఎక్కడ దొరుకుతుంది అనేది, మీ ఏరియాలో ఎక్కడ దొరుకుతుంది అనే పూర్తి సమాచారం అయితే తెలుసుకోండి అనమాట. ఖచ్చితంగా చాలా మంచి దిగుబడి అయితే రావడం జరిగింది కాబట్టి ప్రతి రైతు ఈ సీడ్ పెడితే ఖచ్చితంగా మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకు వేరే పంటలకు పెద్దగా రేట్లు లేనప్పటికీ మనకు పత్తికి మంచి రేట్ అయితే ఉండడం, అంటే సాధారణంగా సీసీ రేట్ ఏడు వేల ఐదు వందలు అయితే ఉందన్నమాట. సో ఇది మనము ఉత్పత్తి అంటే మన దిగుబడి పెంచుకోగలిగితే మనకు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది కాబట్టి ఈ సీడ్ అయితే ఖచ్చితంగా పదిహేను నుంచి ఇరవై క్వింటాలు ఈజీగా తీయచ్చు. కాబట్టి ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ మనకు చాలామందికి రైతులకు ఇవ్వడం జరిగింది, శాంపుల్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి వాళ్ళకు మంచి దిగుబడి పదిహేను నుంచి ఇరవై ఇరవై రెండు క్వింటాల వరకు తీయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా పెట్టుకోండి, ఈ సంవత్సరం చాలా మంచి దిగుబడి సాధించడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఇలాంటి వీడియోలు అయితే ఖచ్చితంగా మీకోసం తెస్తూ ఉంటారు. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే చేసుకోండి.